పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రి వర్యులు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత శ్రీనారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకల్లో భారీగా పాల్గొన్న టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు ధన్యవాదాలు మనందరికీ ఆదర్శవంతుడు నాయకుడు తెలుగుదేశం పార్టీని చిన్న వ్యక్తి ఎండలను కూడా సైతం లెక్క చేయకుండా రాష్ట్రంలో రాక్షస పాలన మీద యుద్ధాన్ని ప్రకటించి మండు టెండర్లో దేశానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నిర్వీర్యటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని మెరుగుపరిచేందుకు నిర్వీర్యవంత కార్యకర్తలకు హక్కులు చేర్చుకునేందుకు ఈ రాష్ట్రం మంది రాక్షస పాలన తరమాలి అవినీతి ఒక దృఢ సంకల్పంతో చేసి రాష్ట్ర దేశ చరిత్రలో ఎప్పుడూ రానంత మెజార్టీని తెలుగుదేశం బిజెపి జనసేన కూటమికి తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క నలభై రెండవ జన్మదిన సందర్భంగా ఈ సందర్భంగా అందరూ కూడా మన మనం కూడా భావించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే రాక్షస పాలన అందమైన తర్వాతనే మనందరి జీవితాల్లో వెలుగులో వచ్చినాయి అందరం కూడా ఈరోజు సంతోషంగా ఉన్నాం అందరం కూడా పండుగ జరుపుకునే వాతావరణంలో ఈ రోజు ఉన్నా అంటే దానికి ఒక లోకేష్ బాబు గారి ఆయన కృషి ఆయన పట్టుదల ఆయన ఒక అకుంఠ దీక్ష కలుపుకొనబోయే తప్ప నడవడిక అందరినీ మెప్పించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న అంతా కూడా నిన్నటి రోజున ప్రతి పక్కన కట్టారు అందరం కూడా చూసాం ఎక్కడ విద్యార్థి దశ దగ్గర నుంచి ఉద్యోగుల దాకా ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి అందరూ కూడా నిన్న కోట్లు ప్రభుత్వానికి ఓట్లేశారంటే అది ఒక్క లోకేష్ బాబు గారు వాళ్ళ కృషి మాత్రమే ఎందుకంటే ఒక దార్శనికుడు ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి తండ్రికి మించిన తాతకి మించిన మనవడు ఈ రాష్ట్ర బలపడాలి ఆయన నాయకత్వంలో మనందరం కూడా ముందుకు పోవాలి యువ నాయకత్వం రాబోతుంది యువకులకు తగ్గట్టుగా అంతా కూడా పారిశ్రామిక ప్రగతి కోసం అహర్నిశలో కృషి చేస్తుండ్రు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని విపరీతంగా పరిగణిస్తున్నటువంటి మొహన్నగర్ వ్యక్తి లోకేష్ బాబు గారు ఆయన నాయకత్వంలో ఇంకా కూడా ఇంకా కూడా మనం ఎదుగుతాం ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందుతుంది ఇండస్ట్రియల్ చెందుతుంది ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ రోజు లోకేష్ బాబు గారు తీసుకునే నిర్ణయాలు దేశ చరిత్రలో ఏ యువ నాయకులు తీసుకున్నంతగా ముందుకు పోతున్నారు ఈ రోజు వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ రోజు తెలుగుదేశానికి కోట్ల వచ్చిందంటే అది ఒక లోకేష్ బాబు గారు కృషి చాలా మంది ఉన్నా లోకేష్ బాబు గారు నమ్మకం కాపాడుకుంటున్న ధైర్యం తెలుగుదేశంలో చేరారు పెద్ద వాళ్ళ కంటే కూడా ముఖ్యంగా ఇటీవల సభ్యత్వాన్ని పరిశీలిస్తే యువకులు మొత్తం కూడా తెలుగుదేశం మొగ్గు చూపుతున్నారంటే దానికి కారణం లోకేష్ బాబు గారు ఆ నాయకుడిని మనం ముఖ్యమంత్రి వరకు తెలుగుదేశం కార్యకర్తలైన మనందరం కూడా ఈ తెలుగుదేశాన్ని కాపాడుకుంటూ ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ అభినవ ముఖ్యమంత్రిగా మనం లోకేష్ అవసరం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మన అందరం కూడా ముఖం దీక్షతో తెలుగు దేశాన్ని మోసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండాలని సందర్భంగా కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున సాయంత్రం క్రికెట్ స్టేడియంలో దాదాపు పదహారు రోజుల నుంచి క్రికెట్ అడుగుతున్నారు ఈ రోజు లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఫైనల్ నిర్వహించమని చెప్పారు నిర్వాహకులకి అక్కడ మూడు గంటలకి ఈ రోజు ఆయన పుట్టినరోజు స్టేడియం జరుపుకుంటున్నాం అదేవిధంగా సాయంత్రం సెల్ఫీ పాయింట్ దగ్గర కూడా ఏడు గంటలకు మళ్ళా కూడా మనం మూడు సార్లు అంటే దేవుడికి నైవేద్యం మూడు సార్లు పెడతారు ఈ రోజు లోకేష్ గారు పుట్టినరోజు కూడా మూడు సార్లు మన అందరం కూడా తీసుకుని మనంద అష్ట ఐశ్వర్యాల కంటే కూడా ఈ దేశం కోసం ఈ రాష్ట్రం కోసం యువత కోసం తెలుగుదేశం కోసం ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనసారా మనసారాకంటే చిన్నవాడు కాబట్టి ఆశీర్వదిస్తూ ఆయన నాయకత్వంలో ఆయన ఏ పదవిచ్చినా ఏ బాధ్యత ఇచ్చినా మనందరం కూడా బుధ గ్రంథాల మీద మోచుకుంటూ ఏదో ఒక రోజున ఆయన్ని రాష్ట్ర పేదల మీద ముఖ్యమంత్రి ఎక్కువగా కూర్చోనే ప్రతి మరొక్కసారి లోకేష్ అందరి పుట్టినరోజుగా భావించి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర పుట్టినరోజుగా అందరూ కూడా కొరయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మరొకసారి లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు కావలి టిడిపి కార్యాలయంలో గురువారం ఘనంగా నిర్వహించారు ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్వాతంత్ర్య పోరాటం చేసిన యోధుడు స్వాతంత్ర్య ఉద్యమాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించడమే కాకుండా స్వాతంత్రానికి స్పూర్తిగా నిలిచారు నాకు రక్తం ఇవ్వండి నేను మీకు స్వాతంత్ర్యం ఇస్తాను అనే నినాదంతో దేశాన్ని జాగృతం చేశారన్నారు ఈ రోజున ఇద్దరు మహానువుల యొక్క పుట్టినరోజు ఒకటి యువనాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు రెండు సుభాష్ చంద్ర గారి పుట్టినరోజు ఒక ప్రజాస్వామ్య వాదంలో ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు స్వాతంత్ర సమరంలో ఒక సైనికుడిగా భారతదేశం కోసం ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టి దేశ స్వతంత్రం కోసం నాటి ఉద్యమాల్లో పాల్గొని దేశానికి స్వతంత్రం రావాలంటే హింసావాదంలోనే పోవాలి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలి అని చెప్పి అజాద్ హిందూ భవిజన్ స్థాపించి రెండవ ప్రపంచ యుద్ధంలో అసూలు బాసినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు వారి ఆశయాలు ఈ దేశం కోసం ఎన్నలేని చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు వారి జన్మ ఈ రోజుకి నూట ముప్పై ఏడు సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా మనందరం కూడా భారతదేశ పౌరులుగా ఆయన్ని మనందరం కూడా కీర్తించుకోవాలని ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని మనందరం కూడా జరుపుకుంటున్నందుకు ముఖ్యంగా యువత ఆయన ఆదర్శంగా తీసుకుని పయనించడం జరుగుతుంది ఎప్పుడు కూడా కలిగినటువంటి వ్యక్తిగా పోరాటం చేసేటువంటి వ్యక్తిగా ఒక హీరో గుర్తు గుర్తొచ్చేటువంటి వ్యక్తి శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు అటువంటి మహనీయుని యొక్క పుట్టినరోజున ఈ రోజు మనందరం కూడా జరుపుకుంటున్నందుకు ఈ సందర్భంగా కావాలని ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు యూ వెంగళరావు నగర్లో నూతనంగా నిర్మించిన పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు పై కార్యక్రమం నందు కావలి మున్సిపల్ కమిషనర్ డిఈ మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు పట్టణం తుఫాన్ నగర్లో గల ఉర్దూగర్ షాదిఖానా శిథిలావస్థను స్వయంగా చూసిన ఎమ్మెల్యే స్థానిక నాయకులను వివరాలు అడిగి శిథిలమవ్వడానికి గల కారణాలను తెలుసుకున్నారు